హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories. మీరు ఏదన్నా ఒక పని చేయాలి అంటే ప్రతిదానికి ఆలోచిస్తున్నారా, లేదా భయపడి రిస్క్ తీసుకోకుండా వెనక్కి వచ్చేస్తున్నారా? సో ఈ వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది. నార్మల్గా ఎక్కడైనా సరే ఏదన్నా నేను ఎక్కువ ఎక్కువ మ్యాటర్ ఇస్తూ చెప్పట్లేదండి, చిన్న చిన్న వీడియోస్ ఇస్తూ ముగిచ్చేస్తాను. ఇక్కడ బాగా గమనించండి, మనమే ఉన్నాము, ఏదైనా ఒక ట్రిప్కో లేదో ఎక్కడో కొత్త ప్లేస్కి వెళ్తాం, మనకు అసలు తెలియదు ఆ ప్లేసు. ఫస్ట్ టైం మనం వెళ్తున్నాం, ఏదో గూగుల్లో చూసో లేకపోతే ఎవరో చెప్పారనో ఫ్రెండ్స్ చెప్పారనో మనకు తెలియకుండానే మనం వెళ్తున్నాం. సో ఒక ట్రెక్కింగ్ చేయాలి, ఒక ప్లేస్కి వెళ్ళాలని వెళ్ళామన్నమాట. మనకు తెలియదు అసలు ఆ ప్లేస్ ఎక్కడ ఏమి ఎప్పుడు తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్తోనే వెళ్తున్నాం, ఒక ఇద్దరు వెళ్తున్నాం అనుకోండి. సో వెళ్తా వెళ్తా ఉంటాము, ఆ ట్రెక్కింగ్ ప్లేస్లో మనకు తెలియదు ఏముంది అనేది కూడా తెలియదు కదా. సో మధ్యలోకి వెళ్ళిన తర్వాత పెద్ద చెరువు వచ్చింది. సో మీరు ఎటు ఏ దారిని చూసినా కూడా మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఒక చెరువు వచ్చింది మీకు కొత్త. ఇప్పుడు మీరు అర్ధం దావకు వెళ్ళిపోయినారు. అర్ధ దావకు వెళ్ళిపోయిన తర్వాత మీకు వెనకాల నుంచి మీరు ఎలా వచ్చారు అనేది మీకు ఐడియా రావట్లేదు. వెనకాల నుంచి వచ్చారా, లేదు ముందు పక్క నుంచి వచ్చారా, లేదు అటు సైడ్ నుంచి వచ్చారా, ఇటు సైడ్ నుంచి వచ్చారా, ఫోర్ సైడ్స్లో ఎటు సైడ్ నుంచి వచ్చారు, మీకు ఎటు చూసినా కూడా ప్లేస్ ఎలా ఉందంటే మొత్తం ఒకేలాగుంది. సో అక్కడ వంతెనలాగైతే ఉంది మీకు సపోర్ట్, కానీ పెద్దది, రిస్క్ చేయాలి. ఒకవేళ అది అవుతుందా కాదా అనేది తెలియదు అనమాట. మీరు బ్యాక్ చూస్తే చాలా ఎత్తుగా ఉంది, ఎటు వెళ్ళడానికి ఫోర్ సైడ్స్ వెళ్ళడానికి లేనట్టుగా మీకు కనిపిస్తుంది. మీరు వెళ్తే అది క్రాస్ చేసే అటు సైడ్కి వెళ్ళాలి. సో ఆప్షన్ అయితే ఉంది, బట్ అంత ఆప్షన్ పక్కాగా వెళ్ళిపోవచ్చు అనే ఆప్షన్ కాదు, డేర్ చేసి అటు సైడ్కి క్రాస్ చేయాలి మీరు. సో అలా ఉన్నప్పుడు రిస్క్ తీసుకుంటారా, లేకంటే లేదు ఎటైతే అటు కానీ మేము ఇటుపక్క వెతుకుతాం అటుపక్క వెళ్తామనే తెలియకుండా ఉన్నదానికి వెళ్తారా, తెలిసిన ప్లేస్కి వెళ్తారా చెప్పండి? సో కష్టమో నష్టమో రిస్క్ తీసుకొని అటు సైడు క్రాస్ చేయాలి కదా. అంటే మీరు డేర్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి క్రాస్ చేసేయాలి రోడ్ దీన్ని, ఆ వంతెను లేదు సంథింగ్ అక్కడి నుంచి మీరు అటు సైడు క్రాస్ చేయాలి. ఆ మధ్యలో సముద్రం ఉంది, మీకు తెలీదు, వచ్చేసారు. సో లేదు నాకు భయం వేస్తుంది నేను అక్కడే ఉండిపోతారా? ఉండం కదా. అలా మనము ఏదో ఒక ప్రయత్నం చేసైతే ఎటో ఒక సైడ్ అయితే మనం వెళ్ళాలి. కానీ మనకు ఫోర్ సైడ్స్ ఒకేలా కనిపిస్తున్నాయి, ఎలా వచ్చామో కూడా ఐడియా లేదు, మధ్యలో స్ట్రక్ అయినా మనకైతే ఉంది ఆపర్చునిటీ ఉంది, మనం అటు సైడ్ క్రాస్ చేయడానికి ఆపర్చునిటీ అయితే ఉంది, కానీ డేర్ చేసి క్రాస్ చేయాలి. సో అలాంటప్పుడు డేర్ చేసి క్రాస్ చేస్తారా లేదు బ్యాక్ వచ్చేస్తారా చెప్పండి? ఎప్పుడు కూడా కష్టమో నష్టమో దా ఒక స్టెప్ దాటగలిగితే ముందున్నవంతా మంచిగా ఉండొచ్చు. ఇంకా ముందుగా అంటే వెనకలు వచ్చిన దారి బాగాలేదు, ముందు ఉన్న దారి రహదారి అయి ఉండొచ్చు, వెనకలు వచ్చిందంతా ముళ్ళదారి నుంచి వచ్చాము. సో ముందుకు వెళ్ళే దారి మెయిన్ రోడ్ లాగా ఉండి ఉండొచ్చు. ఇక్కడ చెప్పలేము మనము. అలా మనం చేసే పనిలో అది ఏ పనన్నా అవనియండి, మనకు ధైర్యం లేనప్పుడు అన్నీ ముళ్ళులాగా కనిపిస్తాయండి. వన్స్ మనకి సక్సెస్ వచ్చింటుంది చూసారా, సక్సెస్ వచ్చినప్పుడు అప్పుడు మనకి చాలా ఎలా అదే వెనకల ముళ్ళు కనిపించినప్పుడు ఇక్కడ సక్సెస్ వచ్చినప్పుడు మెయిన్ రోడ్ లాగా అనిపిస్తుంది అనమాట. అట్లా ప్రతి ఇప్పుడు డేర్ చేశారు కాబట్టి మెయిన్ రోడ్ వచ్చింది, లేదంటే ముళ్ళ రోడ్డే ఉండింటుంది. ఇది కూడా అంతే అండి. భయం అనేది ఖచ్చితంగా ప్రతి మన మనిషిలోనూ ఉంటుంది. మనం ఎప్పుడు కూడా డేర్ చేసి ముందుకెళ్ళి వెళ్ళగలిగితే కనుక వెళ్తాము. లేదు అయ్యో నేను వెళ్ళలేను, నాకు చాలా భయం వేస్తుంది అంటే వెనక్కి వచ్చేసి ఇప్పుడు ఎలా ఇట్లా ఉన్నామో ఇలానే ఉంటాం, ఇలా ఎదగం అదనమాట. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చిన్న స్టోరీ చెప్తాను. ఒక ఊర్లో ఒక రాజు ఉండేవారు. ఆ రాజుకి ఒక కొడుకు ఉండేవాడు అనమాట. రాజుకి ఏజ్ అయిపోవచ్చింది. సో ఇంకటి నుంచి కొడుకు వెళ్ళాలి యుద్ధాలకి అలా. ఆ కొడుకు ఎలా ఉంటాడంటే చాలా భయస్థుడుగా ఉంటాడు. భయస్థుడుగా ఉన్నప్పుడు ఊర్లో వాళ్ళందరూ ఏమంటారంటే, నీ కొడుక్కి నీ అంత ధైర్యం లేదు, తనకి చేయడం అవ్వట్లేదు అంటే ఆ కొడుక్కి ఆ తండ్రికి కొంచెం మనసుకి బాధ అనిపించి ఏం చేస్తాడంటే తన కొడుకుని ఎలాగైనా తనలాగా చెయ్యాలి, యుద్ధాలకి పంపించాలని తను డిసైడ్ అవుతాడనమాట. డిసైడ్ అయిన తర్వాత ఏం ఆలోచిస్తాడంటే, అప్పుడు సలహాలు అడిగితే ఒక్కొక్కరు ఒక సలహా ఇచ్చి ఒకరు ఏం చెప్తారంటే, ఒక మంత్రగత్తె దగ్గర అంత్రం వేయించండి, ఖచ్చితంగా అది వర్క్ అవుతుంది, తనకి మంచి ధైర్యంతో ముందుకెళ్తాడని చెప్తారనమాట. అని చెప్పినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఓకే దా ఆలోచించి ఓకే ఇదేదో బాగున్నట్టుంది, నిజంగానే తను ధైర్యంగా ముందుకెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పిలిపించి ఒక తాయెత్తు కట్టిస్తాడనమాట. అప్పుడు రాజు కొడుకుని బాగా ఎంకరేజ్ చేసి, నువ్వు వెళ్ళాల్సిందే ఖచ్చితంగా ఇలా యుద్ధానికి, లేదంటే ఇంకా నా పేరు పోతుంది అని చెప్తే అతను ఆలోచిస్తాడు. ఎందుకంటే నాకు ఈ తాయెత్తు ఉంది కదా, నాకేం అవ్వదు, నేను ఖచ్చితంగా గెలుస్తాను, అది ఉంటే మాత్రం ఖచ్చితంగా గెలుస్తారని చెప్తారు కాబట్టి ఆ తాయెత్తు ఉంది, ఇంక నాకేం అవ్వదు, నేను వెళ్తాను, ఎలాగైనా గెలుస్తానని అనుకుంటాడనమాట. వెళ్తాడు. వెళ్ళిన తర్వాత తను గెలుస్తాడు యుద్ధంలో, బాగానే బాగా తన వంతు ప్రయత్నం తను చేస్తాడు, గెలుస్తాడు. యాక్చువల్గా తను గమనించాల్సింది ఏంటంటే ఆ తాయెత్తు ఎప్పుడో పడిపోయి ఉంటుంది కింద, అది ఎండ ఎండు వరకు ఉండదన్నమాట. ఆ తాయెత్తు మధ్యలోనే ఎప్పుడు పడిపోయి ఉంటుందో కూడా తనకు తెలియదు, తను యుద్ధంలో ఉంటాడు కాబట్టి తను గమనించుకోడు. సో అది పడిపోయి ఉంటుంది.
ఎక్కడో మధ్యలోనే పడిపోయి ఉంటుంది. కాబట్టి అతనికి అక్కడ ఏమి ఇది చెప్పండి, తన మనసులో ఏముంది యాక్చువల్గా అయితే, తన మనసులో ఏముంది అంటే నా దగ్గర తాయెత్తుంది, నేను ఓడను, ఖచ్చితంగా గెలుస్తాను అనే దీంతో అతను వెళ్ళాడు. కానీ తన దగ్గర తాయెత్తు కాదు, అక్కడ ఆ దీంతో ముందుకెళ్ళాడు కాబట్టి, అంటే తన ధైర్యంతో వెళ్ళాడు కాబట్టి తను గెలిచినాడు. మనమైనా సరే ఇప్పుడు పెద్దోళ్ళు పిల్లోళ్ళు ఎవరికైనా నార్మల్గా ఎవరిని మీరు ఎగ్జాంపుల్గా తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరికి భయం అనేది ఉంటుందండి. కోటీశ్వర్ల దగ్గర నుంచి ఏమీ లేని వాళ్ళ దగ్గర వరకు ప్రతి ఒక్కరికి భయం అనేది కామన్. అది ఏం పని చేసినా చేయకపోయినా, ప్లస్ అది ఎంత ఉన్నా లేకపోయినా ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్కరికి భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఏదో ఒక విషయంలో ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో వాళ్ళకి ఇచ్చి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి లేని వాళ్ళ వరకు భయం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఉన్నవాడు ఏం చేస్తాడంటే వాని డబ్బులు పోగొట్టుకోకుండా ఉండాలి, వాళ్ళ పిల్లలు చెడుదారి పట్టకుండా ఉండాలి అని వాడి ప్రయత్నం వాడు చేస్తూ అంటాడు. అదే లేని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని, వాళ్ళ పిల్లల్ని ఒక రేంజ్కి తీసుకురావాలని, లేదు ఇంకొకటి ఏదో చెయ్యాలి అని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క భయం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా భయం అనేది ఉండనే ఉంటుందండి. అది ఎంతటి వారికైనా, చిన్నవారికైనా, పెద్దవారికైనా, ఎలాంటి వాళ్ళకైనా, మనుషులకే కాదు జంతువులు కూడా భయపడతారు. భయము అనేది వస్తే జంతువుల దగ్గర టైగర్, లయన్ దగ్గర నుంచి కూడా చిన్న ఎలుక ఏనుగు వరకు ఉంటుంది. కుక్ ఇప్పుడు ఎలుకుంది, కుక్కను చూస్తే పిల్లి కుక్కను చూస్తే భయపడుతుంది. అదే ఎలకను చూసి ఎలక పిల్లికి భయపడుతుంది. ఇట్లా ఒక్కదాని నుంచి ఒక్కదానికి ఖచ్ అది ఇది తినేస్తుంది. సో పిల్లి ఎలకను తినేస్తుందేమో అని ఎలక భయపడుతుంది, పిల్లిని కుక్క తినేస్తుందేమో అని పిల్లి భయపడుతుంది. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తినేస్తారు అని వాళ్ళ ఫియరు. అట్లా టైగరు లయన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక దాని గురించి భయం అయితే ఉంటుంది. మనుషులకే కాకుండా జంతువులకు కూడా భయం అనేది ఉంటుందన్నమాట. సో ఇలా మనము ఏదన్నా చెయ్యాలి అన్నప్పుడు రిస్క్ లేకపోతే ఖచ్చితంగా మనం ఏమీ చేయలేమండి. ఎప్పుడైతే రిస్క్ ఉంటుందో అప్పుడే మనం ఏమైనా చేయగలము. రిస్క్ లేకుండా ఈజీగా వస్తుంది అనేది చాలా అబద్ధం. రిస్క్ లేకుండా మీకు ఈజీగా వచ్చినా అది ఎక్కువ రోజులు ఉండదు. మనం ఎప్పుడైతే రిస్క్తో కూడి మనం కష్టపడి మనం సంపాదించుకుంటామో అది ఖచ్చితంగా మనకి నిలబడుతుంది. అలా కాకోకుండా ఈజీగా వస్తుంది, రిస్క్ వద్దు, నేను రిస్క్ చేయలేను అంటే అది ఖచ్చితంగా రాంగే అనమాట. సో అందుకే నేనేమంటున్నానంటే మనము ఎక్కడో వెళ్ళినప్పుడు చెప్పుకున్నట్టు ముందు వెళ్ళే రోడ్డు నీకు ముళ్ళ రోడ్డు కాదు, వెనకలు వచ్చేది ఇంకా. సో నువ్వు కష్టపడకుండా ఈజీగా వెళ్ళాలనుకున్న దాంట్లో ముళ్ళులు ఉన్నాయి. నువ్వు కష్టపడి రోడ్డు క్రాస్ చేస్తే నీకు తార్ రోడ్డు వస్తుంది. సో ఏది బెటరు కదా? కాబట్టి రిస్క్ చేయకుండా ఈజీగా వస్తుంది అనేది చాలా అబద్ధం. ప్రతి వారిలోనూ భయం ఉంటుంది. బాగా కష్ డబ్బులు ఉన్నవాడు కూడా వాడు ఎంతో కష్టపడి రిస్క్ చేసింటాడు ఒకానొక టైంలో, ఈరోజు కోటీశ్వరుడుగా ఉండొచ్చు. సో మనం ఆ రిస్క్ చేయలేం కాబట్టి చిన్నగా ఉన్నాము, రిస్క్ చేసిన వాడు చాలా హైలో ఉన్నాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. రిస్క్ అనేది కామన్ అనమాట. భయం పోగొట్టుకోవాలి. భయం ధైర్యంగా ఏ పనైనా చేయగలగాలి. సో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఇంటర్వ్యూకే ఒకవేళ మనకు జాబ్ కావాలి, సో ఇంటర్వ్యూకే వెళ్ళకుండా అయ్యో నాకు జాబ్ రాలేదు జాబ్ రాలేదంటే వస్తుందా? పదో పన్నెండో పదహైదో ఇరవయో నువ్వు ఫేస్ చేసిన తర్వాత నీకు ఒక ధైర్యం వస్తుంది. ఆ తర్వాత ఎలాంటి జాబ్ కావాలా అని కూడా నువ్వు డిసైడ్ చేసుకునే ఛాన్సెస్ నీకు వస్తాయి. ఎందుకంటే ఆ ధైర్యం నీకు వస్తుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది ఇది నాకు సూటబులా కాదా, నేను వెళ్ళింది, అసలు వాళ్ళు ఏమడిగారు, నేను ఎక్కడ మిస్ చేశాను ఏంటి అనేది అక్కడ అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఏదన్నా స్టార్ట్ చేసిన తర్వాత మనకు మధ్యలో కష్టం అనిపిస్తే మధ్యలో వదిలేస్తామా? వదలకూడదు. కష్టమో నష్టమో ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసి ముందుకెళ్తేనే దాని ముందున్న సుఖంని మనము చూడగలమండి. సో ఇలాంటి వీడియోలు ఇంకా మరెన్నో మీ ముందుకు వస్తాయి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much.